దేవుడు ఏర్పరచుకున్న ఏర్పాటు చేసుకున్న బిడ్డలం కాబట్టి మరి నూతన సంవత్సరంలో మనం కొన్ని తీర్మానాలు తీసుకోవాలి. ఆ యొక్క తీర్మానాలు ఏంటి అని అంటే, దేవునికి ఇష్టము లేనివి ఏవైతే ఉన్నాయో వాటిని మొదటిగా మనము విడిచిపెట్టాలి. ఆయనకి ఇష్టము లేనివి ఏమైతే ఉన్నాయో మన జీవితంలో, ఆ ఇష్టం లేనివి మనకు తెలుసు కదా, మనం దేవునికి ఎలా జీవిస్తున్నాం, ఏవి ఆయనకి ఇష్టం లేనివి, ఏవి ఆయనకి ఇష్టం ఉన్నవి అనేటి మనకు వ్యక్తిగతంగా ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. వాటిని దేవునికి ఇష్టం లేని వాటిని విడిచిపెట్టాలంటే ఈ నూతన సంవత్సరంలో బలమైన తీర్మానం అంటే ఏంటంటే, అది ఎలా తీసుకోవాలంటే, దేవునికి ఇష్టం లేని పని, ఇష్టం లేనిది ఏదైనా నీ జీవితంలో ఉంటే దాన్ని విడిచిపెట్టమని మరి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో ఇట్లా అనేక వచనాల్లో మనం చూస్తాం. తర్వాత రెండవదిగా మరి ప్రేమ కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. మరి నూతన సంవత్సరంలో తీసు తీసుకోవాల్సిన బలమైన తీర్మానాలు ఏంటి అంటే, మొదటిగా దేవునికి ఇష్టం లేనివి వదిలిపెట్టాలి, ప్రేమ కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. తర్వాత క్షమాగుణము కలిగి జీవించాలని మనం తీర్మానం తీసుకోవాలి. తర్వాత అందరితో సమాధానముగా ఉండేటట్లుగా మనము తీర్మానం తీసుకోవాలి. తర్వాత మంచి బాధ్యత కలిగి సంఘములో మంచి బాధ్యత, కుటుంబంలో మంచి బాధ్యత. అంటే మంచి అంటే ఒక బాధ్యత చేపడుతున్నాము అని అంటే సంఘమైన కుటుంబమైన ఒక బాధ్యతనే కదా. కుటుంబాన్ని నడిపించాలంటే ఒక బాధ్యత, భారమైంది. మరి మంచి తీర్మానాలు, మంచి ఆలోచన కలిగి మనం ముందుకు సాగాలి. తర్వాత మరి కీడు చేయటం మాని మేలు చేయడానికి నూతన సంవత్సరంలో మనం బలంగా తీర్మానం చేసుకోవాలి. తర్వాత ఆసక్తి కలిగి ఉండాలి. ఏ విషయంలో, అన్ని విషయాల్లో దేవునికి మొదటిగా ఆయనకు స్థానం ఇవ్వాలి. మొదటిగా ఆయన సన్నిధిని మనం ప్రేమించాలి. మనం ఆసక్తి ఉండాలి. నేను ప్రార్థన చేసుకోవాలి, నేను దీవించబడాలి, నేను వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, ఎక్కువ సమయాన్ని దేవునికి నేను ఇవ్వాలి అనే ఆసక్తి మనలో రావాలి. దినదినము ఏమైపోతుందంటే సంవత్సరాలు జరుగుతున్నాయి, పండుగలు జరుపుకుంటున్నాం, మరి ఒక నెల మాత్రమే, రెండు నెలలు మాత్రమే మనం భక్తిగా, మనం దేవునికి ఇష్టంగా ఉన్నట్లుగా ప్రవర్తిస్తాం. మళ్ళీ కొన్ని రోజులు అయిపోయేసరికి ఆ యొక్క ఆసక్తి, ఆ యొక్క భక్తి అనేది మరి చూపించకుండా మన ఇష్టానుసారంగా మళ్ళీ పాత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎలా బ్రతికామో రెండు వేల ఇరవై ఆరులో కూడా కొన్ని రోజులు అయిన తర్వాత అదే జీవితాన్ని జీవించడానికి మనం ఇష్టపడతాం. కానీ ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో అలా బ్రతకకుండా మరి మంచి ఏమంటారు బాధ్యత కలిగి మనము జీవించాలి. అలాంటి తీర్మానం తీసుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తర్వాత మంచి సావాసం కలిగి ఉండాలి. ఈ సావాసము మరి మంచి వారితో మనం సావాసం చేసినప్పుడు, భయభక్తులు కలిగి ప్రార్థన చేసి అమ్మతో మనం సావాసం చేసినప్పుడు, మరి స్తుతించి అమ్మతో మనం స్తుతించి అమ్మతో స్నేహం చేసినప్పుడు, సావాసం చేసినప్పుడు మనకి దేవుని ఆరాధన చేయాలి.
సమయం అవుతుంది ఏడున్నర, స్త్రీల సావాస కూడిక ప్రారంభించబడుతుంది. ఎప్పుడు రెగ్యులర్గా ఆలయానికి వచ్చే వారికితో మనం సావాసం చేసామనుకోండి, మీరేం అనుకోవద్దు. అలా అలాంటి సావాసం చేస్తే మనం త్వరగా దేవుని దగ్గరికి, మందిరానికి కానీ ప్రార్థనకు కానీ ఎక్కడున్న ఆ సమయాన్ని మాత్రం దేవునికి మనం ఇవ్వగలుగుతాం. ఒకవేళ ప్రార్థన చేసుకోకుండా, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా ఇష్టానుసారంగా లోకరీతికే బ్రతుకుతున్నాం అనుకో, అలాంటి వారితో మనం స్నేహం చేస్తే, అలాంటి వారితో సావాసం చేస్తే మనకున్న కొద్దిపాటి విశ్వాసం అది కూడా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఈ యొక్క నూతన సంవత్సరంలో మంచి సావాసం, దేవునితో నువ్వు సావాసం చేస్తే ఎక్కువగా మరి నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. తర్వాత నిర్లక్ష్యం చేయకూడదు దేవుని పనిని, దేవుని మందిరాన్ని మనము నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని మందిరాన్ని రావడానికి కానీ, ఆయన స్తుతించడానికి, ఆయన ఆరాధన చేయడానికి, వాక్యం చదువుకోవడానికి నిర్లక్ష్యం అసలు చేయకూడదు. మనం ముందుండాలి. రాను రాను ఏమైపోతుంది కదా, కొత్తగా రక్షణ పొందుకున్నప్పుడు మంచిగా నేను ముందు ముందు వెళ్ళాలి, ముందు వరుసలో కూర్చోవాలి, ముందు ప్రార్థన చేయాలి అని మనం ఆసక్తితో ఉంటాం. రాను రాను నిర్లక్ష్యం అయిపోతుంది. అదే లే, అదే చర్చి, అదే గుడి, అదే పాస్టర్, అదే పాస్టర్మా, ఎప్పుడు పోతే ఏం కాదులే, చివరికి ఆశీర్వాదం తీసుకోవచ్చు అంటే కొన్ని రోజుల తర్వాత ఇలా అయిపోతుంది. అలా కాకూడదు. మనం అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇవ్వకూడదు అంటే మనం ఈ నూతన సంవత్సరంలో బలంగా నువ్వు తీర్మానం తీసుకోవాలి. నేను ప్రభు కొరకు శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా నేను నిలబడతాను. ఈ తీర్మానాలు తీసుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తుండే. తర్వాత విసుకక ప్రార్థన చేయాలి. మనం కొన్నిసార్లు కష్టం వచ్చేసరికి, శ్రమలు వచ్చేసరికి మనం ఏం చేస్తాం? దేవుణ్ణి పక్కన పెట్టేసి మనం ఏడుచుకుంటూ, మనం చింతిస్తూ బాధపడుతూ ఉంటాం. అలా ఉండకూడదు, విసుకకూడదు. దేవుని దేవుడు ఏది చేసినా మన మేలుకే చేస్తాడు కదా. ఏది ఒకవేళ కార్యాలు ఏదైనా పని జరగలేదనుకో, మనం ఏం చేస్తాం? దేవుణ్ణి పక్కన పెట్టేసి మర్చిపోతాం. అలా చేయకూడదు. విసుకక నిత్యము ప్రార్థన చేయమంటున్నాడు. తర్వాత ఈ నూతన సంవత్సరంలో ఈ యొక్క పది తీర్మానాలు తీసుకొని మనము చక్కగా దేవునిలో మనము జీవించినప్పుడు నీ కుటుంబం నా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి, ఇక్కడ మనం జెకర్యా గ్రంథంలో చదివినట్లుగా మరి మనం భయపడకుండా అపవాది వేసే అగ్ని బాణాలు ఏ వచ్చినా చక్కగా ఎదుర్కోవడానికి మనకు దేవుడు బలాన్ని, శక్తిని ఇస్తాడు. ఆయన మన వెంటే ఉండి ఆయన నడిపిస్తా అంటున్నాడు. కాబట్టి మరి దినాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ నీవు నేను ఇలాంటి బలమైన తీర్మానాలు తీసుకోకుండా దేవుణ్ణి పక్కన పెట్టేసి మనం ఆడంబరాలు చేసుకుంటూ ఇలాగనే సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి అన్న ఒక పాట పాడాడు. మంచి పాట. ఏంటంటే మనము సమాధి దగ్గరికి కదా, ఏమంటారు అది, చక్కగా పాట పాడుతుంటే హృదయంలో నిజమే కదా, మనం ఇంత నిర్లక్ష్యం చేస్తే అక్కడికి పోయే సమయానికి ఒకవేళ దేవుడే వచ్చినాడు అనుకోండి. ఉదాహరణకి నేను చిన్న మాటను తెలియపరుస్తాను. దేవుడు ఈరోజు వస్తాడని మనకు ఒకవేళ జ్ఞాపకం చేసిన